భూమి గుండ్రంగా ఉంది అన్నందుకు గాను అది కనిపెట్టినటువంటి శాస్త్రవేత్తని చంపేసిన ప్రపంచం మనది. అట్లాగే భూమి బల్లపరుపుగా ఉందన్నటువంటి సూత్రాన్ని శతాబ్దాలుగా నమ్మినటువంటి వాళ్ళు దాన్ని అంగీకరించకుండా ఏది గుండ్రంగా ఉందన్నది అంగీకరించినటువంటి సమాజం. ఇప్పుడు కాలం మారింది, తీరు మారింది, ప్రపంచం మారింది అనుకుంటే మళ్ళీ మధ్యయుగాల నాటి కాదు, ఆటవిక యుగం నాటికి వెనక్కి తీసుకెళ్లే ప్రయత్నం జరుగుతుంది బంగ్లాదేశ్లో. బంగ్లాదేశ్లో తాజాగా అక్కడ ఉన్నటువంటి లాయర్లు ఒక లీగల్ నోటీస్ పంపించారు అక్కడ ఉన్నటువంటి బంగ్లాదేశ్ ప్రభుత్వానికి. ఏమని అంటే డార్విన్ థియరీ ఆఫ్ ఎవల్యూషన్ అనేటటువంటిది అక్కడ ఉన్న పాఠ్య పుస్తకాల్లో తీసేయాలి అని. అంటే డార్విన్ సిద్ధాంతం అంటారు కదా, మానవ పరిణామ క్రమం, కోతి నుంచి మనిషి ఎలా ఎదిగాడు అన్నటువంటి కాన్సెప్ట్కి సంబంధించిన సిద్ధాంతం తీసేయాలి. ఈ ప్రపంచమంతా అల్లా సృష్టించింది, అల్లా సృష్టించిన మనుషులు మాత్రమే తప్పించి మరొకటి లేదు. ఈ డార్విన్ సిద్ధాంతం ఇదంతా కూడా ఊహాజనిత సిద్ధాంతం, దీన్ని